హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అటుకుల రవ్వతోటి పులిహోర చూసారా? చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అటుకులు జస్ట్ లైట్గా బాండీలో ఊరికే వేడి చేసేసి, అంటే మరీ మెత్తబడిపోతాయి కదా, అందుకని లైట్గా వేడి చేసేసి దాన్ని మిక్సీలో ఊరికే పల్స్లో అలా తిప్పేస్తే రవ్వ మరీ మెత్తగా అవ్వకూడదు అనమాట. రవ్వ కొంచెం ఉంటుంది. దాంతో ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి, కొంచెం లూజ్గానే తీసి పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, బెల్లం, ఇది కొబ్బరి తురుము. తర్వాత అటుకుల్ని చూసారా, ఇలాగ రవ్వలాగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నేనైతే బ్రౌన్ కలర్ అటుకులు తీసుకున్నాను, మీరు వైట్ అయినా తీసుకోవచ్చు. ఇది నల్ల నువ్వులు, నల్ల నువ్వులు అయితేనే బాగుంటుంది దీనికి. దీన్ని కూడా లైట్గా రోస్ట్ చేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు చూసారా, నీళ్ళుగా కొంచెం పలచగానే తీసుకున్నాను, ఎందుకంటే ఈ రవ్వ పీల్చుకుంటుంది కదా, అప్పుడు మరీ చిక్కగా తీసుకుంటే గట్టిగా అయిపోతుంది. అందుకని ఈ పులుసులోనే ఉప్పు, కారం, అలాగే కొబ్బరి తురుము, ఇంకా నువ్వుల పొడి, బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. బెల్లం కూడా దీనిలోనే వేసుకొని కలిపేసుకోవాలి. అన్నీ కలిసి ఆ బెల్లం కరిగేదాకా అన్నీ కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకొని ఈ రవ్వ ఉంది కదా, దీన్ని వేసుకోవాలి ముందు. దీన్ని కూడా వేసుకొని మొత్తం, ఎందుకంటే ముందు ఇది వేసినప్పుడు మిగతా వేస్తే అది కరగదు, బెల్లం కరగదు, మిగతా కూడా సరిగ్గా కలవు. అందుకని ముందు పులుసులో అవన్నీ ఐటమ్స్ అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో ఇది వేసుకుంటే బాగా కలిసిపోతుంది. ముందు అవి వేసి కలబెట్టేసుకుంటాం కాబట్టి లాస్ట్లో ఈ రవ్వ వేసుకుంటే బాగా కలుస్తుంది అనమాట. కలిసిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట గంట పక్కన పెట్టేసేసుకోవాలి. మనకు అర్జెంట్ లేదనుకుంటే ఒక గంట అయినా అలా వదిలేసేయచ్చు. లేదంటే ఒక మామూలుగా అయితే ఒక పావు గంట 20 నిమిషాల్లో అది పీల్చుకొని పొడి పొడిగా తయారవుతుంది. కొంచెం టైం ఉందనుకుంటే మాత్రం పక్కన పెట్టి ఇది బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, డిన్నర్కైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. మీరు ట్రైన్కి జర్నీలో వెళ్ళేటప్పుడు ట్రైన్లో కూడా చేసుకొని వెళ్ళవచ్చు అనమాట. తర్వాత ఇంకో మందపాటి గిన్నె తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక 4 టేబుల్ స్పూన్లు పడుతుంది. దానిలో కొంచెం మినప్పప్పు వేసుకున్నాను ముందుగానే. ఇవి తాలింపు వేస్తున్నాను అనమాట ఇప్పుడు దానికి. ఇప్పుడు అది పీల్చుకొని కొంచెం పొడి పొడిగా తయారైంది. దానికి ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. చూడండి, మినపప్పు అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్లో ఈ మినపప్పు వేగిపోయినాయి. కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. మళ్ళీ ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగతావన్నీ వేసుకుంటున్నాము. చూడండి చూడండి ఆవాలు కూడా వేసేసుకొని కలుపుకుంటే ఒక్కొక్కటి వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటాయి దీనిలో టేస్ట్. అది రవ్వ కదా, ఇంకా ఈ పప్పులు కూడా తగులుతూ ఉంటే అందరూ బాగా ఇష్టంగా, పిల్లలకి అయితే ఒక్కొక్క స్పూన్కి 2-3 తగిలినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక ఎండుమిరపకాయ కూడా తుంచేసేసుకున్నాము.
అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం అది కూడా వేయించుకోవాలి. అది ఒక్కొక్క ఐటెం వేసుకుంటూ, అంటే అన్నీ ఒకేసారి వేస్తే మాడిపోతాయి కదా, కొన్ని తొందరగా కాలుతాయి, కొన్ని లేట్గా కాలుతాయి. అందుకని ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా వేయించుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది చూడండి. నెక్స్ట్ ఈ గింజలు కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ రవ్వ అంతా నానిపోయి ఇంకేం లేదు, తాలింపు అందులో కలపటమే కాబట్టి ఈ గింజలు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి ముందుగానే. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి తర్వాత ఏం వేస్తున్నానో చూడండి. ఇంగువ దీనికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంగు వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంగువ చూడండి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇది ముందుగా ఈ రవ్వ చూసారా, రవ్వ నీళ్ళన్నీ పీల్చుకొని చక్కగా పొడి పొడిగా తయారైంది. ఈ రవ్వని దీనిలో వేసుకోవాలి. అది కూడా ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే బాగా కలవదనమాట. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ అడుగుని పైది ఎలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసేసుకొని కొద్దిసేపు అలా వదిలేసి తర్వాత తినేసేయటమే. చాలా చాలా బాగుంటుంది టేస్టు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొంచెం పైన ఊరికే జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నాను. మీరు కావాలంటే తాలింపులో కొంచెం జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.